నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో పోలీస్ స్టేషన్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం విశ్వనాథం నాయుడు జాతీయ జెండా ఎగురవేశారు. ఎంఈఓ ఆఫీస్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం రవీంద్రనాథ్ ముని సుబ్రహ్మణ్యం జాతీయ జెండా ఎగురవేశారు. ఎంఆర్ఓ ఆఫీస్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం శ్రీదేవి మేడం ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగురవేశారు. ఎంపీటీఓ ఆఫీస్ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం వెంకటరత్న ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగురవేశారు. గంధం తిరుమల మాట్లాడుతూ పిల్లలకు నోట్ పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేశారు. మన దేశానికి స్వాతంత్రం రావడానికి అనేక మంది మహానుభావులు తమ ప్రాణాలను అర్పించారు. వారి త్యాగాల వల్లనే ఈ రోజు మనం స్వచ్ఛాయుతమైన దేశంలో జీవిస్తున్నాం. స్వాతంత్రం కేవలం మన హక్కుల గుర్తు మాత్రమే కాదు, అది మన బాధ్యతలు అని కూడా అన్నారు. ప్రతి భారతీయుడు తన దేశం పట్ల గౌరవం, సమాజం పట్ల నిబద్ధత, ప్రజాసేవ పట్ల తపన కలిగి ఉండాలి. అభివృద్ధి, ఐక్యత, న్యాయం ఇవి మన దేశాన్ని ముందుకు నడిపే మూడు స్తంభాలు.
రిపోర్టింగ్ బుజ్జినాయుడు కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
ఇంకా attention stand. Attention! Stand at ease! Hey! Attention! Stand is! Attention! Stand is! Attention! National anthem begin. Jana Gana Mana Adhinayaka Jaya He Bharat Bhagya Vidhata Punjab Sindhu Gujarat Maratha Dravida Utkala Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal Jaladhi Taranga Tava Shubha Name Jage Tava Shubha Ashish Mage Gahe Tava Jaya Gatha Jana Gana Mangala Daya Jaya He Bharat Bhagya Vidhata Jaya He Jaya He Jaya He Jaya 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 He.
అదే పనిలో పని పనిలో పని అయిపోతుంది.
ఎంపీపీని రమ్మంటారు. నేను ఇంకా ఇంకా ఏం రాలేదనుకుని వెయిట్ చేస్తాను.
మీరు ఇంటికి పోయి తీసుకురావాలి ఆయన. ఆయన రాడు ఇప్పుడు.
ఉంటే చూద్దాము, లేకపోతే.
హలో.
వైసీ కాలనీ గ్రామంలో జి తిరుమల, గంధం తిరుమల అనే నేను ఆశా ఫౌండేషన్ ద్వారా గత లెవెన్ ఇయర్స్గా పిల్లలకి బుక్స్ కానీ మరియు పుస్తకాలు కానీ పలకలు కానీ వాళ్ళకి ఏ థింగ్స్ కావాలంటే అవి డొనేట్ చేస్తున్నాను. ఇది ఎందువల్ల చేస్తున్నానంటే నేను పూర్వ విద్యార్థి, అంటే ఇక్కడ ఒకటో క్లాస్ చదువుకున్నాను నేను. ఫ్యూచర్లో మన స్కూల్కి మన గ్రామానికి మంచి పనులు మంచి పరిస్థితి తీసుకురావాలని, సమాజంలో మనం మంచి పనులు చేసి మంచి గుర్తింపు పొందాలనే ఒక ఆలోచనతో, అదేవిధంగా నా ద్వారా కొంతమంది పిల్లలకి మంచి జరిగితే వాళ్ళు చదువుకుని పెద్దోళ్ళు అయిన తర్వాత ఇలాంటి మంచి పనులు చేస్తారని ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి, ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్కి స్కూల్లో చేస్తాను. అదేవిధంగా ఇయర్లీ కొన్ని బయట మామూలుగా ఇవి ఉంటాయి కదండి, ఫౌండేషన్స్కి వెళ్ళి వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేస్తుంటాను. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన మా నీరుపాకకోట గ్రామ ప్రజలకు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటూ మరియు మీడియా మిత్రులందరికీ.
ఫోటో చూడు వెంకటరమణమ్మ.
రైట్ రైట్ మేడం, తిరుగు లోపల. అట్లా ఉండండి. అట్లా ఉండండి. ఎస్, రెడీ రెడీ.
అమ్మ, మీరు దగ్గరికి రండి, సార్ దగ్గరికి రండి.
మీరు ఒకటి ఇవ్వండి, మళ్ళీ సార్ వస్తాడు,
మేడం రండి.
అట్లా ఉండండి, అట్లా ఉండండి సార్, ఉండండి సార్, లోపల రండి సార్, మీరు కూడా లోపల రండి, లోపల రండి.
చేతి మీద ఇస్తారు.
అంతే, అట్లే ఉండండి. సూపర్, అట్లే ఉండండి.